Thirty years industry, ముప్పై ఏళ్ళు అనేది నిజంగా చాలా పెద్ద నెంబర్ ఏ రంగంలో అయినా సరే. అంటే ఒక రకంగా చూస్తే చంద్రబాబుకి అభినందనలు చెప్పి తీరాల్సిందే. ఎందుకు అంటే ఆయన తొలిసారి ముఖ్యమంత్రి అయి ఇవాళకి ముప్పై ఏళ్ళుట. కేక్ కట్టింగ్తో సెలబ్రేషన్స్ కూడా చేస్తూ ఉన్నారు. సరే, ఆయన ఎలా ముఖ్యమంత్రి అయ్యారు, ఏ మార్గంలో అనే చర్చకి ఇప్పుడు వెళ్ళట్లేదు. కానీ తొలిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు పదిహేను పదహారు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. అది చాలా సుదీర్ఘకాలం ఇన్ ఆఫీస్ పవర్లో ఉండటం. మరి ఈ పదహారేళ్ల కాలంలో ఏపీ మీద, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయినా విభజిత ఆంధ్రప్రదేశ్ అయినా చంద్రబాబు ముద్ర ఏమాత్రం ఉంది? చంద్రబాబు పరిపాలనా దక్షత కానీ అభివృద్ధి విషయంలో ఆయన ఆయనకి అనుకూలంగా ఉండే మీడియా చేసుకునే ప్రచారానికి వాస్తవానికి మధ్య ఎంత గ్యాప్ ఉంది అనేది మనకి క్లియర్ కట్గా అర్థమైపోతుంది. This is your key talks. Chandrababu తొలిసారి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మూడు అంశాల వారీగా అసలు ఆయన ప్రభావం ఎంత ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. ఒకటి ల్యాండ్ మార్క్ డెసిషన్స్ అనుకుంటే, రెండోది పథకాలు సంక్షేమం అని తీసుకుంటే, మూడోది రాజకీయ దక్షత. ఈ మూడు అంశాలు చూద్దాం. మొదటిది ల్యాండ్ మార్క్ డెసిషన్స్, అంటే చిరస్థాయిగా నిలిచిపోతూ ఇది చంద్రబాబు కృషి వల్ల జరిగింది అని చెప్పుకునే మైల్ స్టోన్స్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ ఇన్సిడెంట్స్ కానీ ఏమున్నాయి అనగానే మనకు అలవాటైన ప్రచారం నుంచి గబుక్కన IT పితామహుడను, రింగ్ రోడ్డు ఆయనే వేసేశారు హైదరాబాద్ కను, లేదంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నిర్మాత అను మాట్లాడకండి దయచేసి. ఎందుకు అంటే ఈ మూడు విషయాల్లోనూ ఆయన పాత్ర ఏమీ లేదు అనేది ఇప్పటికే నేను చాలా సందర్భాల్లో చెప్పి ఉన్నా. పైగా ఇప్పుడు మరోసారి మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి హయాంలో సైబర్ టవర్స్కి శంకుస్థాపన జరిగితే మన్మోహన్ సింగ్ వైఎస్ఆర్ కాంబినేషన్లో ring road Shamshabad airport start అవడమే కాదు పూర్తి అవడాన్ని కూడా చూసాం. అలాంటప్పుడు క్రెడిట్ చంద్రబాబుకి ఇవ్వడం అనేది ఆయన అనుకూల మీడియా ఉత్సాహంతో చేసి ఉండొచ్చు కానీ వాస్తవం మాత్రం కానే కాదు. మరి ఇంకా చంద్రబాబు హయాంలో నిర్మాణం పూర్తి చేసుకున్నవి కానీ ల్యాండ్ మార్క్ కనిపించే పరిణామాలు కానీ ఇంకా ఏమున్నాయి నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు కానీ ఒక్కసారి చెప్పండి చూద్దాం. దాదాపుగా లేదు అన్నదే సమాధానం. ఆ తర్వాత పథకాలు సంక్షేమం. ఈ మధ్యకాలంలో సంక్షేమం అనేది ఎవరి రాజకీయానికైనా కానీ ఒక కొలబద్ద అయిపోయింది. పంచి పెడుతున్నారు పంచి పెడుతున్నారు అని ప్రాంతీయ పార్టీల మీద పడిన బీజేపీ కూడా ఇప్పుడు కేంద్ర స్థాయిలో సంక్షేమ పథకాలు, కిసాన్ యోజన లాంటి రైతులకి సాయం చేసే విధానాలు తీసుకురాక తప్పని పరిస్థితి ఉంది. ఎందుకంటే India is a developing country.
ఆర్థిక సాయం అవసరమైన వాళ్ళు వందలో అరవై శాతం మంది ఉంటారు. అందుకోసమే పరిపాలనలో సంక్షేమం అనేది గీటురాయి. మరి ఈ లెక్కను చూస్తే నాలుగో విడత ఇప్పుడు అధికారంలో ఉన్నారు చంద్రబాబు, మూడు దఫాలు ఇదివరకు పనిచేశారు కదా. మరి ఈ సుదీర్ఘ పరిపాలనా కాలంలో చంద్రబాబు పేరు చెప్పగానే ఇదిగో టక్కుని ఈ పథకం గుర్తొస్తుంది, ఇదిగో ఈ సెక్షన్స్ని ఆయన రిజర్వేట్ చేశారు, ఇదిగో ఇది పాత్ బ్రేకింగు, తర్వాత ఈ రాష్ట్రాలన్నీ ఆయన పథకాన్ని ఫాలో అయ్యాయి, లేకపోతే ఈ సెక్షన్స్ అన్నీ ఆయన సహాయం చేయటం మూలన, పథకాల రూపంలో సాయం అందించడం మూలన పైకొచ్చినాయి, ఆర్థికంగా ఉన్నతీకరించబడ్డాయి, అప్గ్రేడ్ చేయబడ్డాయి అని చెప్పేందుకు ఏమున్నాయి? ఉంటే గనక ఒక రెండు మూడు పథకాలు చెప్పండి చూద్దాం. ఇక మూడోది మరీ ముఖ్యమైనది రాజకీయ దక్షత. ఆయనే కింగ్ మేకర్ ఎక్కడైనా అని ఇవాళ కూడా మీడియా రాసి ముచ్చటపడింది. అఫ్కోర్స్ ఆయన మద్దతుతో కేంద్రంలో ప్రభుత్వాలు మనుగడ సాగించుండొచ్చు, అది కాదు కదా గొప్ప. అలాగా ఆయన మద్దతు మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వాలు నడిచినప్పుడు ఆయన రాష్ట్రానికి ఏం సాధించారు? అది కదా పాయింట్. తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు మధ్య టీడీపీ మద్దతుతోనే నాటి వాజ్పేయి ప్రభుత్వం నడిచింది. కానీ కేంద్రం ల్యాండ్ మార్క్ ఇది అనిపించే సహాయం కానీ, ఒక ప్రాజెక్ట్ కానీ, డెవలప్మెంట్ కానీ ఏపీలో ఏం జరిగింది చెప్పండి? లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి కూడా పంతొమ్మిది వరకు కేంద్రంలో ఆయన భాగస్వామి. కేంద్రం వైపు నుంచి ఈ విషయంలో సహాయం వచ్చి తెచ్చాను, సాధించాను అని చెప్పమనండి. ప్రత్యేక హోదా గాలికి వదిలారు, స్పెషల్ ప్యాకేజ్ తీసుకొస్తా అన్నారు. ఆ తర్వాత జనం నుంచి వ్యతిరేకత వచ్చేసరికి మళ్ళీ మాట మార్చి యూటర్న్ తీసుకుని తాను ఎక్కడున్నానో తెలియని గందరగోళంలో డిజాస్ట్రస్ గా రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు. ఆంధ్రప్రదేశ్ అవన్నీ మర్చిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబుకి అధికారం ఇచ్చింది. ఇప్పుడు కూడా టీడీపీ మద్దతు మీదే కేంద్రం మనుగడ సాగిస్తూ ఉంది. మరి విశాఖ ఉక్కు ప్రైవేటైజ్ అవుతుంటే ఆయన చూడండి,
సెంట్రల్ గవర్నమెంట్ అన్న ఇవ్వాలి, స్టేట్ గవర్నమెంట్ అన్న ఇవ్వాలి, బ్యాంకులు అన్న ఇవ్వాలి.
ఎవరో ఒకళ్ళు ఇచ్చి ఆదుకోవాలి కదా అంటున్నారు. అంటే కేంద్రం ఆదుకోలేదు అని పరోక్షంగా చెప్తున్నారనమాట. అంటే మనకి కేంద్రం నుంచి సహాయం రాకపోగా ఉల్టా మన దగ్గరికే కత్తిరింపులు పడుతూ ప్రైవేటైజ్ అవుతూ ఆంధ్రుల ఆస్తులు పోతూ ఉన్నా కానీ ఈయన మద్దతు మీద నడిచే కేంద్ర ప్రభుత్వాల దగ్గర నుంచి రాష్ట్రానికి ఏం కావాలో సాధించలేని పరిస్థితిలో మన రాజకీయం ఉంది. అదే మనం చక్రం తిప్పడం. పైగా ఎఫ్ఆర్బిఎం లిమిట్ పెంచి కేంద్రం సాయం చేసింది అని చెప్తూ ఉంటారు. అది ఎంత దారుణమైన బ్లేటెంట్ వక్రీకరణ. అసలు ఎఫ్ఆర్బిఎం అంటేనే రాష్ట్రాల ఆర్థిక కెపాసిటీకి మించి అప్పులు చేయకూడదు అని పెట్టిన సీలింగ్. ఆ సీలింగ్ ని తీయడము అంటే రాష్ట్రం కొండ మించి కిందకు దూకుతాను అంటే దూకు అని చెప్పడం అప్పుల ఊబిలోకి. అదే సహాయం కేంద్రం నుంచి నేను తీసుకొచ్చాను అని చెప్తూ ఉన్నారు ఈ మధ్యన. మరి అడ్మినిస్ట్రేటివ్ పరంగా చూసినా, సంక్షేమ పరంగా చూసినా, కింగ్ మేకర్గా చక్రం తిప్పి కేంద్రం నుంచి సహాయం తీసుకురావడంలో చూసినా వెరీ డెసిమల్గా కనిపిస్తుంది చంద్రబాబు ట్రాక్ రికార్డ్ ముప్పై ఏళ్లలో అని మనకు అర్థమవుతుంది. అదే ఈ కాలంలో, ఈ ముప్పై ఏళ్ల కాలంలో రాజకీయంగా తలెత్తిన వాళ్ళు, నిలబడిన వాళ్ళు మాత్రం తమదైన ముద్ర ఈ తెలుగు జాతి గుండెల్లో బలంగా వేయడాన్ని మనం చూస్తూ ఉంటాం. పక్క రాష్ట్రంలో కేసీఆర్ నిర్మాణాల విషయంలో కానీ, తెలంగాణ అస్తిత్వాన్ని నిలపడంలో కానీ, ప్రతి ఊరికి తాగునీరు ఇవ్వడంలో కానీ, కాళేశ్వరం లాంటి నిర్మాణాలు చేసి ఊహించని రీతిలో ఆరు వందల మీటర్ల మేర నీటిని ఎత్తిపోసి సంచలనం సృష్టించడం కానీ మనం చూసి ఉంటాం. మనం ఏం చేసాం? పోలవరాన్ని కూడా పూర్తి చేయలేకపోయాం, అవునా కదా? ఇక ఏపీ విషయానికి వస్తే చంద్రబాబు కళ్ళ ముందే రాజకీయాల్లోకి వచ్చి కొత్తగా పార్టీ పెట్టి ఎవరి మద్దతు, పొత్తులు, ఎత్తుల సాయం లేకుండా అధికారంలోకి వచ్చిన జగన్ సంక్షేమంలో తనదైన ముద్ర వేయడమే కాదు, గ్రామ సచివాలయాల దగ్గర నుంచి ప్రతిదీ విలేజ్ సెంట్రిక్ అడ్మినిస్ట్రేషన్ అనే విధానంతో సంచలనాత్మకమైన మార్పులు తీసుకురావడం అనేది క్షేత్రస్థాయిలో కనబడుతుంది. జగన్ ఏం చేసినా కానీ మనకి చాలా వికృతంగా, క్రూరంగా, ఘోరంగా అనిపించుండొచ్చు, కానీ ప్రజలకు తెలుసు కదా. అంటే వీటన్నిటిని బట్టి చూస్తే ఈ ముప్పై ఏళ్ల కాలంలో మన పర్ఫార్మెన్స్ వెరీ డెసిమల్గా ఉంటే మన ముందు తలెత్తిన కేసీఆర్, జగన్ లాంటి వాళ్ళు మాత్రం రాజకీయాల్లో అద్భుతం చేస్తూ ఉండగా చంద్రబాబు ఒక సైలెంట్ అండ్ కంటిన్యూస్ స్పెక్టేటర్గా ఉన్నారు అనే మాట అర్థమవుతుంది. ఇదంతా అయిన తర్వాత మరి చంద్రబాబు ఏం చేయలేదా అంటే చేశారు. చేయలేదని ఎందుకంటాం? ఏంటి అంటే మీడియాలో రిలవెంట్గా ఉండేందుకు ఏం చేయాలో, తన పబ్లిసిటీ కోసం ఎలాంటి విధానాలు ఎంచుకోవాలో చంద్రబాబుకి బ్రహ్మాండంగా తెలుసు. ఇది చంద్రబాబుకి తెలిసినట్టుగా దేశంలో మరి ఎవరికీ తెలియదు. అందుకోసమే మీరు చూడండి, గూగుల్ వచ్చేస్తుంది ఏపీకి అని చెప్తాం, ఐబీఎం వచ్చేస్తుంది ఏపీకి అని చెప్తాం, క్వాంటమ్ వ్యాలీ పెట్టేస్తున్నాం ఏపీలో అని చెప్తాం. అంటే ప్రపంచ స్థాయి బ్రాండ్లన్నీ చెప్తే వాటికి ట్రెండింగ్ ఉంటుంది కాబట్టి వాటితో పాటు మనం లింకప్ అయిపోతే మనకు కూడా కొంత పబ్లిసిటీ వస్తుంది అని ప్రపంచ స్థాయి నేత అని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే బిల్ గేట్స్తో మనం దిగిన ఫొటోస్ ఉంటాయి. ఇంకా మాట్లాడితే బిల్ క్లింటన్ వచ్చాడు హైదరాబాద్ ఆయన టైంలో అని చెప్తాం. ఆ తర్వాత జార్జ్ బుష్ కూడా వచ్చి ఉంటాడు మరో ముఖ్యమంత్రి హయాంలో వైఎస్ఆర్కి. కానీ ఆయన కానీ ఆయన పార్టీ కానీ ఆ భావజాలాన్ని నమ్మేవాళ్ళు కానీ అలా పబ్లిసైజ్ చేసుకోలేరు, ఎందుకంటే వాళ్ళకి ఆస్థాన మీడియా తబలా వాయించే బృందాలు లేవు. అది చంద్రబాబు కంటిన్యూస్గా చేయగలిగింది, చేసింది, చేస్తున్నది ఉంది పబ్లిసిటీ. ఆ విషయంలో మాత్రం చంద్రబాబుని బీట్ చేయలేరు ఎవరు. అందుకోసమే ఇక్కడ కొన్ని పాయింట్లు నేను చదువుతా, ఓపిక చేసుకుని వినండి. సంక్షోభాల నుంచి ప్రపంచ స్థాయికి ఎదిగిన వైను, పాతాళానికి పడిన ఆకాశమే హద్దుగా ఎదిగే తత్వం, ఎక్కడున్నా కింగ్ మేకర్ పాత్ర, టెక్నాలజీని కొత్త పుంతలు తొక్కించిన ఘనత, విధ్వంసకర ఏపీని గాడిన పెట్టేందుకు కృషి, అదే సమయంలో సంక్షేమానికి పెద్దపీట. వీటిలో ఏది వాస్తవం? మీరు కళ్ళారా చూసిన నిజాలు ఇందులో ఎన్నున్నాయి, ఏమున్నాయి? Please do share your opinion, because it's not about one or two years, it's about thirty years యార్. This is your Key Talks.